లై డిటెక్టర్ టెస్ట్కు సిద్ధమని చెప్పింది దేశంలో మొట్టమొదటి రాజకీయ నాయకుడు నేనే అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతున్నారు.
ఒక సినిమాలో పూరి జగన్నాథ్ సినిమాలో అలికి పెడతారు లై డిటెక్టర్, కుయ్ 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 అంటుంటుంది. పిల్ల చేష్టలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నావు. నీలాగా పబ్బులలో క్లబ్ వల్ల గాసిప్స్ చేసుకునేటప్పుడు మాట్లాడుకునే భాష అది. నువ్వు ముఖ్యమంత్రితో మాట్లాడేటప్పుడు లై డిటెక్టర్కు రా, ఆ క్లబ్కు రా, ఈ పబ్బుకు రా, తొడగొడదాము, మీసాలు దూతాం, తూ నీ బతుకు జడా నీతో వస్తాడా?
అంటే ఆ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సవాల్ విసిరినాం, ఆ, సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి రమ్మని సవాల్ విసిరి సపరేట్ కుర్చీ వేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పారిపోయిందని చెప్పేసి కేటీఆర్ ఆ రోజు మాట్లాడిన పరిస్థితి.
ఎందుకు వస్తాడా? నీవు పనికి మాలిన నువ్వు క్లబ్కు పిలిస్తే వస్తాడా? నాలుగున్నర కోట్ల మంది ప్రజా సంక్షేమం కొరకు కోట్ల రూపాయలు తెచ్చే ఉంది. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడే నూట పదహారు తాకట్లు ఉంటాయి. ఆ రోజు కాదు ఏ రోజు కూడా రాడు. మా సారు మా ముఖ్యమంత్రి గారు రానియము. తూతు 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 ఆ కంపల నీవెందుకు పోతావు అన్నా, పోకనా, నా దండం పెడతానా, పోనీయమ్మా సార్ను. ఎందుకు పోతాడా? ఏంది ఆడు ఉన్నదేంది? ఆయన అడిగేదేంది? ఆ క్లబ్కు రా, ఈ షర్ట్ కిందికి రా.
అండ్
మీ- మీ మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నంట రేవంత్ రెడ్డి. ఎవరు కేటీఆర్ అన్నాడు.
కేటీఆర్ అన్నాడు కదా, నేను చెప్తే కదా ఫ్రస్ట్రేషన్ ఉన్నాడు పాపము. పదేళ్ళు ఉద్యమంలో కొద్దిగా ఉదాసీనంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించింది. అడ్డగోలు వ్యవహారాలు చేసుకున్నారు, కలెక్షన్లు, ఎలక్షన్లు, సీట్లు, ఓట్లు, బ్లాక్మెయిలింగ్ చేసుకున్నారు. దాని తర్వాత పదేళ్ళు అధికారంలో ఉన్నారు, ఆయన్నే యువరాజు లాగా నడిపించిండు. ఈ పద్దెనిమిది నెలలు అది ఇది లేకపోయేసరికి తట్టుకోలేక గ్రాఫ్ ఇట్లా పోయింది. సడన్గా రేవంత్ రెడ్డి నాయకత్వంలో బీఆర్ఎస్ కల్వకుంట్ల కుటుంబ ఇమేజ్ అనుకోండి, అది డిక్లైన్ అయిపోయి పెద్ద మురికి కూపంలో గుంతలు పడ్డది. అది తట్టుకోలేక frustration, it's a common tendency in human science. అట్లున్నప్పుడు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడే అదేమంటారు నైరాశ్యంలో మితిమీరి శృతి మించి పరాకాష్ఠకు చేరిన మాటల్లో భాగంగా అవన్నీ మాట్లాడుతుంది తప్ప ఏం లేదు లోటపీస్.